అమ్మో కాకరకాయ చీ చేదు అన్న వాళ్ళ దగ్గర నుంచే అమ్మ ఇంకొక ముక్క వేవా ప్లీజ్ అనేలా చేస్తుంది ఈ గుత్తి కాకరకాయ కూర. ఈ కూర ఎలా చేస్తారో చేసేద్దామా? మనం గుత్తొంకాయ కట్ చేసుకున్నట్టుగా కాకరకాయని కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసము పల్లీలు, జీలకర్ర, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి ఆప్షన్ అండి. ఇవి దోరగా వేయించుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి, ఆనియన్, ఉప్పు, పసుపు, కారము, కొంచెం చింతపండు, ధనియాల పొడి వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను మొత్తం అంతా ఈ మసాలా కూర్చుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిగిలిన మసాలాలో ఒక 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని హాఫ్ ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక మనం ఆల్రెడీ మసాలా పట్టి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకొని కాసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత టమోటా ముక్కల్ని కూడా వేసుకొని కాసేపు వేగించుకోవాలి. నెక్స్ట్ కొంచెం మసాలా వాటర్ లేదా వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని కాసేపు ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కూర రెడీ. వేడి వేడి రాగి సంగట్లు ఈ కర్రీ వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా.